హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా గురించి ఈ రోజున గొప్ప శుభవార్త చెప్పడం జరిగిందండి. జూన్ పదహారో తారీఖు ఈరోజు సోమవారం రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు గొప్ప శుభవార్త అందించడం అయితే జరిగింది. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో తొలిసారిగా రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది కొంతమందికి అయితే వచ్చింది కదా, మరి కొంతమందికి అయితే అస్సలే డబ్బులు రాలేదని ఇప్పటికే చాలామంది రైతులైతే మాట్లాడుతున్నారు. అదేవిధంగా ఇప్పుడు వచ్చేసి మనకైతే జూన్ నెలలో వచ్చేసి వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు అయితే యథావిధిగా అయితే విడుదల అవ్వాలి కదా. అసలు మన తెలంగాణలో డబ్బులు అనేది ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది, అలాగే ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఎంతమంది రైతులు అయితే దీని అర్హత పొందడం అయితే జరిగింది, వాటి గురించి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన jobs update YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరపున మీరైతే పొందవచ్చు. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో వచ్చిన తర్వాత దాదాపు సంవత్సరం దాటిన తర్వాత మనకైతే అమలు అయితే చేయడం అయితే జరిగిందండి. అమలు ఎలా చేశారంటే మనకైతే ఈసారి జనవరి ఇరవై ఆరో తారీఖున సీఎంగా రేవంత్ రెడ్డి గారు కొన్ని పథకాలు అయితే ప్రారంభించారు కదా, ఆరు గ్యారెంటీలు కొన్ని. వాటిలో వచ్చేసి రైతులకైతే రైతు భరోసా పథకాన్ని అయితే ఈ పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉంటారో రైతు భరోసా ద్వారా వచ్చేసి ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని గతంలో అయితే చెప్పారు. కొన్ని ఆర్థిక ఇబ్బందులు ఉండడంతో ఈసారి వచ్చేసి ఆరు వేల రూపాయలు ఇస్తున్నామని జనవరి ఇరవై ఆరో తారీఖున చెప్పిన విధంగానే మనకైతే కొంతవరకు అయితే డబ్బులు అనేది విడుదల చేయడం అయితే జరిగిందని. మరి కొంతవరకు అయితే డబ్బులు అయితే విడుదల అయితే చేయలేదు. ఒకటి నుంచి నాలుగు ఎకరాలకైతే మొదటిగా అయితే ఇచ్చారు. రెండోసారి వచ్చేసి మన తెలంగాణలో నాలుగు నుంచి ఆరు ఎకరాలు కలిగిన వరకు అయితే కొంతమంది రైతుల ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రావడం అయితే జరిగిందండి. గతంలో ఇచ్చిన హామీ ప్రకారంగా ఆరు వేల రూపాయల చొప్పున వచ్చేసి దాదాపుగా మన తెలంగాణలో ఐదు వేల కోట్ల రూపాయల వరకు అయితే డబ్బులు జమ చేయడం అయితే జరిగింది. మిగతా డబ్బులు ఏదైతే పెండింగ్ ఉన్నాయో అవి అలాగే ఉండిపోయేసింది. అలాగే ఈసారి వచ్చేసి మన తెలంగాణలో వచ్చేసి వానాకాలం కూడా స్టార్ట్ అయింది కాబట్టి వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు ఎప్పుడెప్పుడు ఇస్తున్నారని చాలామంది మన రైతులు అయితే అడుగుతున్నారు. సో ఈ నెల ఆఖరి నుంచి మన తెలంగాణలో ఉన్న వారికి అయితే డబ్బులు అయితే వస్తాయని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున అందించడం అయితే జరిగిందండి శుభవార్తగా. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన jobs update YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? So thank you for watching friends. Jai Hind.